పోలీసులు.
హ్మ్.
నిన్న మా వాళ్ళని కొట్టినప్పుడు మీరు చూస్తూ వచ్చున్నారు కదా, ఇప్పుడు మేము కొడతాం చూస్తా కూర్చోండి.
హ్మ్.
అంటే మొదటి రోజున టీడీపీ ఇదే వైసీపీ మీద ద్వేషంతో సైలెంట్గా ఉన్నారు.
హ్మ్.
రెండో రోజున టీడీపీ వాళ్ళకి అండగా ఉన్నామన్న ముద్ర పడకుండా ఉండటం కోసం సైలెంట్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తలకాయలు పగిలిన తర్వాత కేసులు పెట్టుకుంటూ కూర్చున్నారు అనమాట.
హ్మ్.
అంతే.
ఇంత జరుగుతుంటే ఓవరాల్‌గా ఈ ఎపిసోడ్ మనం మాట్లాడుకుందంతా మాకేం సంబంధం లేదని, మాకేం పట్టనట్టు బాబు గారు ఇటు అమెరికా ఎళ్ళిపోయారు. ఈయన ఇటు లండన్ ఎళ్ళిపోయారు. విదేశాల్లో వాళ్ళు హ్యాపీగా ఆట విడుపుగా ఎంజాయ్ చేస్తున్నారు అనేది. నిన్న మొన్నటి వరకు రాష్ట్రాన్ని పాలించినోళ్ళు బాధ్యత లేకుండా ఉన్నారని అనుకోవచ్చా?
ఇద్దరికి కూడా ఏం సంబంధం ఉంటుంది ఇప్పుడు? ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ డబ్బులు విడుదల చేయాలని ఎన్నికల సంఘం, లా అండ్ ఆర్డర్ కూడా ఎన్నికల సంఘమే.
అధికారాలు లేకపోవచ్చు. అలాగని బాధ్యత లేకుండా ఉంటదా?
అంటే ఏం బాధ్యత ఉంటుంది? వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్పుకో
కనీసం వాళ్ళ నాయకులకి వాళ్ళైనా పిలుపునిచ్చుకోవాలి. కంట్రోల్‌లో ఉండాలని వాళ్ళైనా ఒక పిలుపు ఇవ్వచ్చు కదా!
చెయ్యరు కదా. అది చేసేటట్టయితే అసలు ఈ గొడవలు ఎందుకు వస్తాయి?
ఆదేశాలనేది పక్కన పెడదాం పోనీ. బాధ్యతగైనా చెప్పొచ్చు కదా!
అసలు అట్లాంటి గొడవలు ఎందుకు వస్తాయి అట్లా జరిగితే? ఇప్పుడు రెచ్చగొట్టుకుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంది ఎక్కడ?
అవును.
ఆంధ్రాలో తాట తీయండి, రాళ్ళు వేయండి, పగలగొట్టండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ బాధ్యత ఏం ఆశిస్తాం?
రెచ్చగొట్టినోళ్ళు కంట్రోల్ చేయలేరంటారా?
అవతల వాళ్ళు ఇంకేం కంట్రోల్ చేస్తారు? కొట్టండి అని చెప్పిన తర్వాత కంట్రోల్ చేస్తారా?
హ్మ్.
లేదా ఇతను చెప్తాడా మీరు తన్నులు తినండి పర్లేదులే అని చెప్తాడా?
హ్మ్. హ్మ్.